నాకు మనవరాళ్ళతో గడపటం అంటే ప్రతి క్షణం ఆనందంగా అనిపిస్తుంది. అందరికీ అంతే అనిపిస్తుంది గానీ, నాకు మరీ వాళ్ళతో గడపాలని ఎక్కువ ఇష్టంగా అనిపిస్తుంది. వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు. దారిలో హనుమాన్ టెంపుల్ పరిటాల దగ్గర నూట ముప్పై ఐదు అడుగుల హనుమాన్ టెంపుల్ ఉంది కదా! అక్కడ ఆహ్, ఆగి అందరము టెంపుల్‌లోకి వెళ్దామని బయ వెళ్తున్నాము. అయితే గేటు దగ్గరకేసుందంటే టైం అయిపోయిందా? ఉందా? మాకు తెలియట్లేదు. మధ్యాహ్నం పన్నెండు దాటిందనుకుంటా. అయినా ఎళ్ళి చూద్దామని చెప్పి గబగబా ఎళ్తున్నాము. ఎంత పరుగు పరుగున ఎళ్ళినా గానీ అది టైం అయిపోయిందన్నట్టుగా కొంచెం క్లోజ్ చేసి ఉంచారు. ఇక ఈ నూట ముప్పై ఐదు అడుగులుకి విగ్రహానికి ముందుగా రైట్ సైడ్‌న ఒక గోల్డ్ కలర్‌లో హనుమాన్ టే విగ్రహం ఉంది. ఇంకా అక్కడి నుండి ముందుకు గబగబా పరిగెత్తాము. ఎందుకంటే టైం అయిపోతే ఎంత దూరం వచ్చి మళ్ళీ ఆహ్, చూడటానికి అవ్వదు కదా! లోపల విగ్రహం అన్నీ ఉంటాయి. పైన ఉండే నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహం కాక కింద మామూలుగా దేవుడి విగ్రహం ఉంటుంది హనుమాన్‌ది. ఇంక అందుకని గబగబా ఎళ్ళాము. ఇక ఇంత పెద్ద విగ్రహాన్ని చూడాలంటే తల నిటారుగా పైకెత్తాల్సిందే.
మాకు నిలబడినా
ఆకాశం కల్లే చూడాల్సిందే.
హ్మ్.
మెల్లగా ఆహ్, ఇక గుడిలోకి ఎళ్ళాము. గుడిలో ఆహ్, వచ్చాం గదా అని ఆహ్, తీసినట్టున్నారు. అంటే అప్పటికే టైం అయిపోయింది అన్నట్టుగా చెప్పారు కానీ, తలుపు తీసుంది కదా అని వెళ్ళాము.
మా పిల్లలకు బొట్టు పెట్టు.
వెళ్ళినందుకు ఆహ్, దండం పెట్టుకొని, బొట్లు పెట్టుకొని, ఇంకా ప్రసాదం ఇచ్చారు.
తన్మయ్ నీకు.
ఆ ప్రసాదం తీసుకొని వచ్చాం గానీ, గుడికి మాత్రం గుడి గర్భగుడికి మాత్రం కర్టెన్ వేసేసి ఉంచారు. ఇంకా చూడ్డానికి అవ్వలేదు.
ఆ పన్నెండు అయిపోయింది కదా.
ఇంకా ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకొని ఇంకా అందరం బయటకు వచ్చాము.
పదండి వెళ్దాం.
ఇక అక్కడైతే ఎంత చల్లగా ఉందంటే కాళ్ళు ఆహ్, కాళ్ళకి చెప్పులు లేకుండా నడిచినా ఏమి కాలలేదు. అంత అంటే చుట్టూ పచ్చదనము, హ్మ్, ఆహ్, చల్లని వాతావరణము అంతా ఉంటాన. గుడి గర్భగుడి మూసేసినా వచ్చే జనాన్ని మాత్రం లోపలికి రానిస్తున్నారు. ఇక అందరూ ఇంకా దండం పెట్టుకొని బయటకు వచ్చేసి ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ తిరిగి వచ్చాము హనుమాన్ స్టాట్యూ చుట్టూ. అసలు అంత ఎండలో కూడా అక్కడ ఏం కాళ్ళు కాలినట్టు అనిపించలేదు. ఇంకా పిల్లలైతే భలే సరదా పడతారు ఇక్కడికి రావటానికి.
అలా పెట్టుకోను అన్నం.
నాకు కూడా వాళ్ళతో కలిసి పరుగులు పెట్టాలని ఉంటుంది. కాకపోతే నాతో సమానంగానే వాళ్ళు నడుస్తారు కానీ వాళ్ళంత స్పీడ్గా నేను నడవలేకపోయినా నన్ను కలుపుకొని నడుస్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను, నాతో పాటు వాళ్ళు అన్నట్టుగా సరదాగా అంతా తిరిగేసి ఇక బయటకు వస్తున్నాము. వస్తుంటే అక్కడ గోవులు కూడా ఉన్నాయి. అయితే నేనైతే పట్టుకున్నా కానీ వాళ్ళు పట్టుకోవటానికి భయపడ్డారు. ఆహ్, ఇక బయలుదేరి బయటకు వచ్చేసాము. ఇంకా వాళ్ళు హ్మ్, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఇంకా అట్లా అక్కడ ఆగాలని అనిపిస్తుంది. ఎందుకంటే రోడ్డు మీదకి అంత విగ్రహం కనపడుతుంది కనుక.